సర్వశక్తిమంతుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్త, మన రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు శక్తిగల నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన శ్రేష్టమైన చక్కని ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరు బాగున్నారా? ప్రభు మన జీవితంలో అన్ని విషయాలు మనకు తోడై ఉండి సమాధానకర్త, ప్రేమామయుడైన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు నీ జీవితంలో ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ నువ్వు కృంగిపోని అవసరం లేదు. నిన్ను రక్షించుకున్న దేవుడు నీకున్నాడు, నిన్ను కాపాడే దేవుడు ఉన్నాడు. ఈ లోకపరమైన అనేకమైన శోధనలు, భయము, భీతి, టెన్షను, ఒత్తిడి, అనేక రకాల మనం భయములు ఉన్నప్పటికీ దేవుడు నీకు తోడై ఉండి వాటన్నిటి విడిపించే దేవుడు ఏకైక దేవుడే మన రక్షకుడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యము చదువుకొని ప్రార్థన జీవితం కలిగి మనము దేవుడిచ్చిన కృపను, దేవుడిచ్చిన యొక్క మహిమ ద్వారా మనం ముందు కొనసాగిన ప్రభునామం కోరుచు నిన్ను నన్ను ప్రేమిస్తున్న అద్భుత వాగ్దానం మనందరం కలిసి చదువుకుందాం. యూదా పత్రిక ఇరవై నాలుగవ వచనం, త్రొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందంతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి. ఈ ఉదయకాల సమయంలో దేవుడి అద్భుత వాగ్దానం, త్రొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును. దేవుని యొక్క మహాకృప ద్వారా ఈ ఉదయకాల సమయంలో మన జీవితాన్ని త్రొట్టిల్లకుండా చేస్తానని వాగ్దానం ఇచ్చుకుంటాం. అనేక సార్లు మనము త్రొట్టిల్లు పాట అంటే స్థిరత్వం లేని జీవితం అనుభవిస్తుంటాము. అది ఆర్థికపరమైన, కుటుంబపరమైన, సామాజిక విషయంలో అయితేనేమి, సేవా పరిచయ విషయంలో అయితేనేమి, మరి కుటుంబ విధి విధానాలు, మరి కుటుంబ పిల్లల విషయంలో సరైన నిర్ణయం తీసుకోలేక, సరైన అవగాహన లేకుండా మనం తీసుకున్న నిర్ణయాల వల్ల అనేక సార్లు మనము త్రుటిల్లో పడిపోతుంటాము, నష్టాలు పాలవుతుంటాం. కానీ దేవుడు ఈ రోజు నీకు వాగ్దానం ఇస్తున్నాడు, నీ జీవితం పట్ల, నీ భవిష్యత్తు పట్ల, నీ కుటుంబం పట్ల ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగిన దేవుడు నీ ఉద్దేశం ప్రకారము దేవుడు సమస్తం సమకూలు జరిపిస్తున్న వాగ్దానం ఇస్తున్నాడు. నీ జీవితాన్ని తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును తన మహిమ ఎదుట మిమ్మల్ని నిర్దోషులుగా ఆనందంతో నిలవబెట్టుకున్నకు మన రక్షకుడైన శక్తి గల దేవుడు ఆశపడుతున్న ప్రియ సహోదరి సహోదరు, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మహిమ ద్వారా నీ గత జీవితం అంతయు పాపంతో, అపరాధంతో, నిందలతో, శ్రమలతో, శోధనతో నిండినప్పటికీ తన రక్షణ దేవుని యొక్క మహిమ ద్వారా శక్తిగల దేవుడు మనకున్నాడు. ఆయన మన ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ జీవితంలో స్థిరపరిచి త్రుటిల్లకుండా ఉన్న నీ యొక్క మిమ్మల్ని కాపాడి ఆ యొక్క కాపాడిన జీవితం తన మహిమ ద్వారా నిన్ను స్థిరపరిచి ఆయన నీ ఆనందంతో, మహానందంతో నీ కుటుంబాన్ని, నిన్ను, నీ యొక్క వ్యాపారాన్ని, సేవ పరిచయను, ఆధ్యాత్మిక జీవితాన్ని సంతోషంగా నింపాలని, ఆనందంగా నింపాలని దేవుడు వాగ్దానం ఇస్తున్న ప్రియ సహోదరి సహోదరు, ధైర్యం కలిగి ఉండండి, బలం కలిగి ఉండండి. దేవుడు శక్తి గల దేవుడు. నీ స్థితులను బట్టి, నీ పోరాటాలను బట్టి, నీ కష్టం బట్టి నీ రోజు కృంగిపోతున్నావు, బలహీన పడిపోతున్నావు, దేవుడు నీ తొట్టిలో పడకుండా నిన్ను కాపాడే దేవుడు, నిన్ను పడిపోకుండా నిన్ను కాపాడే దేవుడు, నిన్ను ఆదరించే దేవుడు నిన్ను కాపాడుతాడు. నువ్వు నమ్మినలా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ప్రియ సహోదరుడు, వాగ్దానం ఇచ్చే దేవుడు నమ్మదగిన వాడు. నీ జీవితంలో స్థిరం లేకుండా స్థిరత్వం దయచేస్తాడు. నీ జీవితంలో నీ యొక్క తీసుకున్న నిర్ణయంగా నష్టాలు పాలైపోయి శ్రమ పడుతున్నావా, ఆ నష్టం, ఆ యొక్క శ్రమను తీసివేసి నీకు నెమ్మది, సమాధానం అనుగ్రహిస్తాడు.
దేని ద్వారా? తన యొక్క మహిమ ద్వారా. ఆయన సర్వశక్తుల దేవుడు కాబట్టి, ఆయన సమస్తం సాధ్యం కాబట్టి మిమ్మల్ని ఆనందభరితులు, నిర్దోషులుగా, ఈ లోకపరమైన అవమానించారేమో, అయ్యా నిన్ను నిందించారేమో, నీకు విలువ లేకుండా మాట్లాడుతున్నారేమో, అయినప్పటికీ నీ నిర్దోషత్వాన్ని మహానందం నింపుతాను, నీ కుటుంబాన్ని నింపుతానని వాగ్దానం ఇస్తున్నాడు. నీ యొక్క సేవ పరిచర్యలు నింపుతాను. నువ్వు ఒక అనారోగ్య స్థితిలో కృమిపోతున్నావేమో, భయంకర అప్పుల శ్రమతో నువ్వు ఆ ఆ యొక్క స్థితిగతులను మర్చిపోయి ఈ కుటుంబ నష్టం అయిపోయి ఏమి చేయాలో అర్థం కాకుండా దేవుని యొక్క నిర్దోషత్వాన్ని నిరూపిస్తాడు. ఆ నిర్దోషత్వం కాకుండా తన శక్తిగా, తన మహిమ ద్వారా నీ ఆనందంతో నింపబోతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. కాబట్టి ధైర్యం కలిగి ఉండండి, బలం కలిగి ఉండండి. దేవుడిచ్చిన వాగ్దానం మనందరి జీవితంలో మనమందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. తండ్రి నీకు వందనాలు ప్రభా. నిజం తండ్రి ఉదయకాల సమయం ప్రభా, అంత గొప్ప వాగ్దానం ప్రభా, తొట్టిల్లుకున్న మమ్మల్ని కాపాడిన దేవానికి స్తోత్రం ప్రభా. అయ్యా ఏ కుటుంబంలో ఏ శోధకుడు శోధిస్తున్నాడో, స్థిరత్వం లేక అయ్యా మరి అనేక ప్రయత్నాలు చేసి ఉద్యోగం స్థిరత లేక, వ్యాపారం నష్టపోయి, కుటుంబంలో నష్టపోయి, ఆర్థిక స్థితిగతులు నష్టపోయి అనేక విధాలుగా తొట్టిలో పాటు ఉన్న మా జీవితాన్ని తండ్రి ఈ ఉదయకాలం ఇచ్చిన వాగ్దానం ద్వారా తొట్టిలుకున్న మమ్మల్ని జీ మా జీవితాలను మా కుటుంబాలను కాపాడి నీ యొక్క మహిమ ద్వారా ప్రభా, నీ యొక్క శక్తి ద్వారా అయ్యా మమ్మల్ని ఆనందంతో నిర్దోషులుగా నీ ఎదుట నిలబెట్టుకు చూసిన మహాకృపను బట్టి నీకు వందనాలు ప్రభా. అయ్యా నీ ప్రియబలు చూస్తున్న యొక్క వాగ్దానం వారి జీవితం వాగ్దానం నెరవేర్చమని అడుగుతున్నా తండ్రి. ఏ కుటుంబంలో ఏ శోధకున్నప్పటికీ, ఏ వ్యాధి బాధ బాధపడుతున్నప్పటికీ, ఏ అప్పుల సమస్యలు, ఏ ఆర్థిక ఇబ్బందులు, ఏ యొక్క తన భయంకర శోధకులు శోధిస్తున్నప్పటికీ తండ్రి నీ యొక్క నిత్య మహిమ ద్వారా వారి నిర్దోషులుగా నిలబెట్టి వారికి మహానందము సంతోషం దయచేయమని చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా టెన్త్ క్లాస్ రాసిన విద్యార్థి పని కనికరం చూపించండి, వాళ్ళకి ధైర్యం చేసి పరీక్షలు మంచి జ్ఞానం దయచి ఉత్తీర్ణ దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా వృద్ధుల సముద్ర ఆరోగ్యం దయచేయండి, బలము దయచేయండి. ఎంతమంది అప్పుల సమస్య కూరుకుపోయి నలిగిపోతున్నారో వారికి సమాధానం దయచేయండి, అప్పుల నుంచి విడిపించమంటున్నారు ప్రభా. ఈ ఉదయకాల సమయం వాగ్దానం చూసిన ప్రియబల తండ్రి ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ లో తండ్రి ప్రతిరోజు మాట్లాడుతున్న విధానం బట్టి వారు చూస్తున్న విధానం నీకు స్తుతులు స్తోత్రం చెల్లించుకున్నాను. అయ్యా ప్రతి ఒక్కరి జీవితం యొక్క వాగ్దానం నుంచి మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరి, ఉదయకాల సమయంలో ఇచ్చిన దేవుడి అద్భుతమైన వాగ్దానము మీ అనేక మంది షేర్ చేయండి. బంధువులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, నిన్ను ప్రేమించే ప్రతి ఒక్కరు షేర్ చేయడం. దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యం జరిపిస్తాడు. దేవుని యొక్క సువార్త ప్రకటించే వారు మీరు కూడా ఆశీర్వదించబడతారు. ప్రియ సహోదరి, ఈ యొక్క కడవరి మందిరం యొక్క మినిస్ట్రీని మీరు దీవించి ఆశీర్వదించి ప్రార్థన చేయాల్సి కోరుచు దేవుడు మీ కుటుంబాల్లో, మీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఈ యొక్క వాగ్దానం మనందరి నెరవేర్చలాగా మనందరం కలిసి ప్రభువును మహిమపడతాం. ఇచ్చిన యొక్క వాగ్దానము ప్రభు యేసుక్రీస్తు మీ అందరికీ శుభాభివందనములు.